నమస్తే, welcome to Politent Health. Dinner అయ్యాక కాసేపు వాకింగ్ చేయడం అనేది చాలా మందికి అలవాటు ఉంటుంది. నిజానికి ఇది ఆరోగ్యకరం, మంచి వ్యాయామం కూడా. కాకపోతే అందరికీ నడక మంచిది కాదంటున్నారు వైద్య నిపుణులు. కొన్ని రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు డిన్నర్ తర్వాత వాకింగ్ చేయకూడదని అంటూ ఉన్నారు. గుండె సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు రాత్రి భోజనం తర్వాత నడవడం మంచిది కాదు. అందుకు కారణం కూడా ఉందంటున్నారు. సాధారణంగా భోజనం చేసిన తర్వాత మన బాడీలో రక్తంలో ఎక్కువ భాగం జీర్ణ వ్యవస్థ వైపు వెళుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో వాకింగ్ చేస్తే గుండెపై ఒత్తిడి అంటూ పెరుగుతూ ఉంటుంది. రాత్రిలో చల్లటి వాతావరణం కూడా ఉంటుంది కాబట్టి సమస్యలంటూ ఎక్కువగా తీవ్రమవుతూ ఉంటాయి. ఇక యాసిడిటీతో బాధపడుతున్న వాళ్ళు రాత్రి భోజనం తర్వాత వాకింగ్ అసలుకే వెళ్ళకూడదు. ఫుడ్ తీసుకున్న వెంటనే వాకింగ్ చేస్తే కడుపులో ఉన్న ఆమ్లాలు గొంతులోకి వస్తూ ఉంటాయి. దాంతో ఛాతీలో మంట అంటూ వస్తూ ఉంటుంది. దగ్గు కూడా వస్తుంది. గొంతు నొప్పి కూడా బాధపెడుతూ ఉంటుంది. లో బీపీలో ఉన్న వాళ్ళు రాత్రిపూట వాకింగ్ చేయకూడదు. ఫుడ్ తీసుకున్న తర్వాత బ్లడ్ ప్రెషర్ తగ్గుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలతో నడిస్తే సమస్య అంటూ ఎక్కువగా అవుతుంది కాబట్టి మైకం కమ్మినట్లు కూడా అనిపిస్తూ ఉంటుందంట. కొన్ని సంవత్సరాల్లోనే మార్పు వచ్చే ప్రమాదం ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా రాత్రిపూట వాకింగ్ అవాయిడ్ చేస్తే మంచిదని అంటూ ఉన్నారు. ఎందుకంటే బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ తక్కువగా ఉన్నా ఇన్సులిన్స్ తీసుకున్న వెంటనే ఫుడ్ తిన్నా వాకింగ్ చేయడం మంచిది కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి.